కార్తీక పురాణము ఇరవై ఆరవ అధ్యాయము. దుర్వాసుడు శ్రీహరిని శరణువేడుట. శ్రీహరి హితబోధ. ఈ విధముగా అత్రిమహాముని అగస్త్యునితో దుర్వాసుని కోపం వలన కలిగిన ప్రమాదము గురించి తెలిపి మిగిలిన వృత్తాంతము ఇట్లు తెలియజేసెను. ఆ విధముగా ముక్కోపి అయిన దుర్వాసుడు భూలోకమునకు, భువర్లోకమునకు, పాతాళలోకమును, సత్యలోకమునకు తిరిగి తిరిగి అన్ని లోకములను తనను రక్షించువారు లేకపోవుటచే వైకుంఠముందున్న శ్రీ విష్ణువు కడకు వెళ్ళి, వాసుదేవ, జగన్నాథ, శరణాగత రక్షక బిరుదాంకిత, రక్షింపుము. నీ భక్తుడైన అంబరీషుడు కీడు చేయడం కీడు చేయదలిచితిని. నేను బ్రాహ్మణుడుగాను ముక్కోపివై పరం మహాపరాధము చేసితిని. నీవు బ్రాహ్మణ ప్రియుడు. బ్రాహ్మణుడైన భృగుమహర్షి నీ శిరముపై తన్నినను సహించితివి. ఆ కాలి గుర్తు నేటికీ నీ వక్షస్థలపై ఉంది. ప్రశాంత మనస్కుడవై అతన్ని రక్షించినట్లే కోపముతో నీ భక్తుని శాపమిచ్చి నన్ను కూడా రక్షింపుము. శ్రీహరి, నీ చక్రాయుధము నన్ను చంపుచున్నదని దుర్వాసుడు శ్రీమన్నారాయణ పరిపరి విధములా ప్రార్థించెను. ఆ విధముగా దుర్వాసుడు అహంకారమును వదిలి తనను ప్రార్థించుట చూచి శ్రీహరి చిరునవ్వు నవ్వి, దుర్వాస, నీ మాటలకు యథార్థము. నీ వంటి తపోధనులు నాకు అత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపమున పుట్టిన రుద్రుడవు. నిన్ను చూసిన వారు మూడు లోకములను భయపడుదురుగాక. నేను త్రికరణంచే బ్రాహ్మణులకు మాత్రము ఎట్టి హింస కలిగించను. ప్రతి యుగమునందున గో, దేవ, బ్రాహ్మణ, సాధు జనంబులకు సంభవించే యాపదలు పోగొట్టుటకు ఆయా పరిస్థితులకు తగిన రూపములు ధరించి దుష్ట శిక్షణ శిష్టరక్షణ గావించుచు నీవు అకారణముగా అంబరీషుని శపించితివి. నేను శత్రువుకైనను మనోవాక్కాయములతో కూడా కీడు తలపెట్టను. ఈ ప్రపంచమందున్న ప్రాణి సమూహము నా రూపమును చూతురు. అంబరీషుడు ధర్మయుక్తముగా ప్రాణి ప్రజాపాలన చేయుచుండెను. కానీ అటువంటి నా భక్తునిపై నీవు అనేక విధములా దూషించితివి. నీ ఎడమ పాదంతో తన్నితివి. అతని ఇంటికి నీవు అతిథివై వచ్చి కూడా నేను వేళకు రాని ఎడల ద్వాదశి గడియలు రాకుండా దాటకుండా భుజింపమని అంబరీషునికి చెప్పనైతివి. అతడు వ్రతభంగమునకు భయపడి నీ రాకకై చూచి చూచి జలపానం మాత్రమే చేసెను. అంతకంటే అతడు అపరాధము ఏమి చేసెను? చాతుర్వర్ణముల వారికి భోజన నిషిద్ధ దినములను కూడా జలపానము దాహశాంతికిని పవిత్రతకును చేయదగినదే కదా. జలపానమొనరించిన మాత్రాన నా భక్తుని దూషించి శపించితివి. అతడు వ్రతభంగమునకు భయపడి జలపానం చేసినాడు. కానీ నిన్ను అవమానించుటకు చెయ్యలేదే. నీవు మండిపడుచున్నను బ్రతిమాలి నిన్ను శాంతింపజేయ చూసెను. ఎంత బ్రతిమాలినను నీవు శాంతింపనందున నన్ను శరణు వేడెను. నేనప్పుడు రాజు హృదయంలో ప్రవేశించినాను. నీ శాపము ఫలము పది జన్మలలో అనుభవింతునని పలికిన వాడిని నేనే. అతడు నీ వలన భయం చేత నన్ను శరణు వేడుచుండెను. కానీ తన దేహము తాను తెలుసుకునే స్థితిలో లేదు. నీ శాపమునకు అతడు వినలేదు. అంబరీషుడు నా భక్తి కోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మ తత్పరుడు. అటువంటి వారిని అకారణముగా దూషించితిని అని అతనిని నిష్కారణముగా శపించితివి. విచారించవలదు.
ఆ శాపమునకు లోకోపకారమునకై నేను అనుభవింతును. అదెటులనన ఈ శాపములోని మొదటి జన్మను మత్స్య జన్మ. నేనీ కల్పమున మునువునకు మనువునకు రక్షించు నిమిత్తము సోమకుండను రాక్షసుని చంపుటకు మత్స్యరూపమెత్తుదును. మరి కొంతకాలమునకు దేవదానవులు క్షీరసాగరమును మదించుటకు మందర పర్వతమునకు కవ్వముగా చేయుదురు. ఆ పర్వతమును నీటిలో మునగకుండా కూర్మ రూపమున నా వీపున మోయుదును. వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షుణ్ణి వధింతును. నరసింహ జన్మమెత్తి హిరణ్యకశిపుని చంపి ప్రహ్లాదుని రక్షింతును. బలిచే స్వర్గము నుండి పారదోలబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గము అప్పగించుటకు వామన రూపమెత్తి బలిచక్రవర్తిని పాతాళలోకమును త్రొక్కివేయుదును. భూభారము తగ్గించుటకు క్షత్రియులను జంప బ్రాహ్మణుడై జన్మించి భూభారము తగ్గించుదును. లోకకంటకుడైన రావణుని చంపి లోకోపకారం చేయుటకు రఘువంశమున రాముడై జన్మింతును. పిదప యదువంశమున శ్రీకృష్ణుడుగాను కలియుగమున బుద్ధుడగును. కలియుగాంతమున విష్ణుచిత్తుడను విప్రుని ఇంట కల్ కల్కియను పేరున జన్మించి అశ్వారూఢుడనై భ్రమించుచు బ్రహ్మద్వేషులను నందరిని మట్టుబెట్టుదును. నీవు అంబరీషునకు శాపరూపమున ఇచ్చిన పది జన్మలను ఈ విధముగా పూర్తి చేయుచు ఇట్లు నా దశావతారమును సదా స్మరించు వారికి సమస్త పాపములు హరింపజేసి వైకుంఠ ప్రాప్తి నొసంగుదును. ఇది ముమ్మాటికి తథ్యము. షడ్వింశాధ్యాయము ఇరవై ఆరవ రోజు పారాయణ సంపూర్ణము.